హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel friends. ఇప్పుడే అందరం వార్త, కొండా సురేఖ రాజీనామా, ముఖ్యమంత్రి సంచలన నిర్ణయం అనేది తీసుకున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. వీడియోను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అత్యంత హేయంగా ఒక మహిళా నాయకురాలు బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి ఒక ప్రముఖ హీరోయిన్ వ్యక్తిగత జీవితాన్ని బజారుకి ఈడ్చి కొండా సురేఖ చేయరాని తప్పు చేశారు. రాజకీయంగా ఒకరిని ఇరుకున పెట్టాలని చూసి వారితో సంబంధం లేని వ్యక్తికి అక్రమ సంబంధం ఏర్పరిచి రాజకీయంగా లబ్ధి పొందాలనే కుట్రలో ఆమె చిక్కుకుపోయారు. తప్పుడు ఆరోపణలు, అసంబద్ధ విషయాలపై తీవ్ర ఆరోపణలు చేసిన ఆమెకు పదవి గండం పొంచి ఉందని సమాచారం. త్వరలోనే ఆమెకు ఉద్వాసన లభిస్తుందని ప్రచారం జరుగుతుంది. సినీ నటుల విడాకుల అంశాన్ని ఒక ప్రముఖ రాజకీయ నాయకుడికి అంటగట్టడంతో పాటు హీరోయిన్ల రహస్య సంభాషణలు ఫోన్ ట్యాపింగ్ ద్వారా విని వారిని బెదిరించి డ్రగ్స్కు అలవాటు చేసి వారి జీవితాలను నాశనం చేశారని మంత్రిగా కొండా సురేఖ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తనకు రాజకీయంగా హైప్ క్రియేట్ చేస్తాయని భావించగా అది కాస్త ఉల్టా ఆమెకు తీవ్ర ప్రతికూలంగా మారాయి. తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ దేశం ఆమె వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆమె తీరుపై సర్వత్రా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలలో మంత్రికి వ్యతిరేకంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇదే క్రమంలోని నటుల అభిమానులు మంత్రి సురేఖకు లక్ష్యంగా సామాజిక మాధ్యమాలలో ట్రోలింగ్కు పాల్పడుతున్నారు. మరికొందరు రెచ్చిపోయి కీర్తిశేషులు కొండా సురేఖ అంటూ బ్యానర్లు ప్రదర్శిస్తున్నారు. సురేఖ చనిపోయారంటూ ఆ నటుడు అభిమానులు పోస్టర్లు వేస్తున్నారు. ఇక రాజకీయంగా ఆమె ఇరకాటంలో పడ్డారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలనే డిమాండ్ తీవ్ర రూపం దాలుస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.